అని, ఎల్సీ అని. అనంతపురం జిల్లాలో, ఉమ్మడి అనంతపురం జిల్లాలో విదేశీ విరాళాలతో నడపబడుతున్న ఆసుపత్రులు ఏవైతే ఉన్నాయో వాటిలో రోగుల నుంచి కొంత వసూలు చేసే మొత్తాన్ని ఎఫ్సి అకౌంట్లో కాకుండా ఎల్సీ అకౌంట్లో, అంటే లోకల్ కంట్రిబ్యూషన్ అకౌంట్లో జమ చేశారనేది ప్రధానమైన అభియోగం వాళ్ళ మీద. రెండోది ఎఫ్సిఆర్ఏ అంటే ఫారిన్ కాంట్రిబ్యూషన్ నుంచి అందిన నిధులని ఎఫ్సిఆర్ఏ రిజిస్ట్రేషన్ లేని కొన్ని సంస్థలకి విరాళాలుగా ఇచ్చారనేది రెండోది. ఈ సాంకేతిక కారణాల వల్ల వాళ్ళ రెన్యువల్ను కేంద్ర ప్రభుత్వం డినే చేసిన నేపథ్యంలో యాభై ఐదు సంవత్సరాలుగా ఉమ్మడి అనంతపురం జిల్లాతో పాటు కర్నూలు, అట్లాగే ప్రకాశం, తెలంగాణలో మహబూబ్ నగర్ ఇట్లాంటి జిల్లాల్లో విశిష్టమైన సేవలు అందించడం ద్వారా గృహ నిర్మాణం అయితేనేమి, ఆరోగ్యం అయితేనేమి, విద్యారంగంలోనైతేనేమి వేల కోట్ల రూపాయలు ఇప్పటికే వాళ్ళు ఖర్చు పెట్టడం జరిగింది. దీంతో పాటు లక్షల కుటుంబాలతో నిత్యం పనిచేస్తూ ఉన్నారు. అందువల్ల ఒక్కసారిగా ఈ రెన్యువల్ను డినే చేయడం వల్ల అద కొత్తగా విదేశాల నుంచి విరాళాలు అందే అవకాశం ఉండదు. ఇప్పుడు విదేశీ విరాళాల ద్వారా అందిన మొత్తాన్ని ఖర్చు చేసుకునే వెసులుబాటు కూడా లేకుండా పోయింది. దాంతో ఐదు వందల ముప్పై రెండు పడకల సామర్థ్యంతో నడపబడుతున్న బత్తలపల్లి కానీ, లేదా కళ్యాణదుర్గం కానీ, కనేకల్లు రాయదుర్గం నియోజకవర్గంలోని ఆసుపత్రులు కానీ మూతపడే ప్రమాదం ఏర్పడింది. దాదాపు ప్రతిరోజు రెండు వేల మంది రోగులను వాళ్ళు అక్కడ ట్రీట్ చేస్తూ ఉంటారు. అదే కాకుండా మూడు వేల మంది ఎంప్లాయీస్ ఆ సంస్థలో పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళే కాకుండా దాదాపు ఆరు వేల మంది నిరుపేద పిల్లల్ని, ప్రధానంగా ఆడపిల్లల్ని ప్రతి సంవత్సరము ఆర్డిటి సెట్ అనే ఎంట్రన్స్ పెట్టి ప్రతిభావంతులైన పేద విద్యార్థిని విద్యార్థులను కార్పొరేట్ కాలేజీల్లో చదివించేదానికి వాళ్ళు లక్షల రూపాయలు ఖర్చు చేస్తూ ఉంటారు. అంటే ఒక ఉదాత్తమైన ఆశయంతో ఫాదర్ విన్సెంట్ ఫెర్రరు నెలకొల్పిన సంస్థ. ఆయన తర్వాత కూడా ఆర్డిటి క్రీడా గ్రామం ఉంది, అక్కడ అంతర్జాతీయ ప్రమాణాలతో క్రికెట్ స్టేడియం ఉంది. ఇట్లాంటి అనేక మౌలిక సదుపాయాలు కల్పించడంతో పాటు ప్రజలకు, ముఖ్యంగా దళితులు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, సమాజంలో ఎవరైతే అట్టడుగున ఉన్నారో ఆయా వర్గాల అభ్యున్నతి కోసం విద్యా వైద్యం కోసం పెద్ద ఎత్తున పనిచేస్తున్న ఈ సంస్థ ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ విషయంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు జోక్యం చేసుకొని వాళ్లకు సహాయపడాల్సిందిగా అనంతపురం జిల్లా ప్రజల తరఫున మేము వచ్చి ఈరోజు ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేశాం. ఆయన చాలా సానుకూలంగా స్పందించారు. ఆ సంస్థ సేవలు మనం ఇప్పటికే చూసాం. ఆ సంస్థ ప్రతినిధులతో చాలాసార్లు మాట్లాడాం. కాబట్టి తప్పకుండా వాళ్లకు ఈ వచ్చిన కష్టంలో మనం కూడా వాళ్ళకు తోడుగా ఉంటామని చెప్పమని చెప్పారు. అదే రకంగా కేంద్ర ప్రభుత్వం ఒక సూచన కూడా చేసింది. మీరు మేము ఈ కారణాల వల్ల మీ ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ని డినే చేస్తున్నాం, కొత్తగా మీరు మళ్ళీ ఫ్రెష్ అప్లికేషన్ వేసుకొని ఎఫ్సిఆర్ఏకి ప్రయత్నం చేస్తే నిబంధనల ప్రకారం దాన్ని మేము పరిశీలన చేస్తామని కూడా చెప్పిన నేపథ్యంలో కొత్తగా వాళ్ళు ఒక వారం రోజుల లోపల మరి కొత్తగా ఎఫ్సిఆర్ఏ రిజిస్ట్రేషన్కి దరఖాస్తు సమర్పిస్తారు. ఆ సమర్పించే నేపథ్యంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి వాళ్లకు నిధులు ఆగిపోకుండా చూడడంతో పాటు ఉన్న నిధులను సక్రమంగా వ్యయం చేసుకునే విధంగా వెసులుబాటు కల్పించమని అడిగాం. ఆయన తప్పకుండా మాట్లాడతానని హామీ ఇచ్చారు. ప్రజలందరికీ ఇదే చెప్పమన్నారు. ఎందుకంటే చాలా ఉదాత్తమైన సేవలు అందిస్తున్న ఆ సంస్థకు ప్రభుత్వ తరఫున కూడా తగిన సహాయ సహకారాలు ఉంటాయని మరి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం చాలా సంతోషదాయకం. అనంతపురం ఉమ్మడి అనంతపురం జిల్లా పేద ప్రజలు అనేక మంది మరి సమాజ సేవకులు ఎంతో సంతో సంతోషించదగ్గ విషయం. మమ్మల్ని కూడా ఢిల్లీకి వెళ్ళి రామ్మోహన్ నాయుడు గారి ద్వారా మరి కేంద్ర హోంమంత్రిత్వ శాఖతో కూడా మాట్లాడమని చెప్పారు. గౌరవ ముఖ్యమంత్రి గారు లేఖ రాస్తానన్నారు, మాట్లాడతానన్నారు కేంద్ర ప్రభుత్వ పెద్దలతో. కాబట్టి ఈ రకమైన హామీలు ఇవ్వడంతో పాటు ఆ సంస్థకు మనం తోడుగా ఉంటామని కూడా ఆయన హామీ ఇవ్వడం పట్ల అనంతపురం ఉమ్మడి అనంతపురం జిల్లా ప్రజల పక్షానే కాకుండా ఆర్డిటి సంస్థ ద్వారా ఇప్పటికే లబ్ధి పొందిన లక్షలాది కుటుంబాల తరఫున గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం.
సార్, కొత్త రిజిస్ట్రేషన్ చేసుకుంటే మళ్ళీ రూల్స్ ప్రకారం ఏదో త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి, అలాంటి టెక్నికల్ ప్రాబ్లమ్స్ వస్తాయి.
ప్రాబ్లం లేకుండా అదే నేను ఇందాక చెప్పింది, ఉన్న నిధులను సద్వినియోగం చేసుకోవడం, ఆ ఫ్లో తగ్గకోకుండా కంటిన్యూ అయ్యేదానికి తగిన సహకారం అందించమని. ఎందుకంటే స్పెసిఫిక్ రీజన్స్తో ఒకసారి రీ రెన్యువల్ డినే అయిన తర్వాత మళ్ళీ దాన్నే పునఃపరిశీలన చేయమంటే సాధ్యం కాకపోవచ్చు అనేది కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి కొత్తగా మళ్ళా ఫ్రెష్ అప్లికేషన్ ఇస్తే తప్పకుండా దాన్ని పరిశీలన చేస్తామని కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నోటీసులోనే వీళ్ళకి చెప్పింది.
కాబట్టి ఆ వెసులుబాటు కేంద్రమే ఇచ్చింది కాబట్టి దాన్ని వీళ్ళు ఉపయోగించుకొని ఉన్న నిధులను సద్వినియోగం చేసుకోవడంతో పాటు వచ్చే విదేశీ విరాళాలకు ఎక్కడా విఘాతం కలక్కోకుండా, అడ్డంకులు రాకోకుండా చూసే విధంగా కూడా మరి ప్రభుత్వంతో మాట్లాడమని ఈరోజు మా నాయకుడికి మేము విజ్ఞప్తి చేశాం. వీళ్ళు అదే చెప్పారు, the association if it is so desires may apply for fresh registration in accordance with provisions of the act and rules on fulfilment of the eligibility criterias అని పెట్టారు. కాబట్టి వాళ్ళే ఈ వెసులుబాటు ఇచ్చారు కాబట్టి దీన్ని ఉపయోగించుకొని మళ్ళీ తాజా దరఖాస్తు సమర్పించుకునే దానికి వాళ్ళు సన్నాహాలు చేసుకుంటున్నారు. దానికి రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తగిన సహాయ సహకారాలు అందించాలని ఆ సంస్థ యాజమాన్యం కూడా కోరుకుంటున్న నేపథ్యంలో మేము ఈరోజు వచ్చి గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసి విషయాలన్నీ కూడా ఆయనకు వివరించడం జరిగింది. ఆయన కూడా స్పష్టంగా మేము మనం వాళ్లకు తోడుగా ఉంటామని చెప్పడం జరిగింది. Thank you.